హాయ్ అండి, welcome to Prasanna's kitchen. ఈరోజు నా కిచెన్లో రెసిపీ వచ్చేసి ఏంటనుకుంటున్నారా, చాలా బాగుంటుందండి. పుల్ల పుల్లగా కారం కారంగా ఒక్కసారి అయితే ఇలా ట్రై చేయండి. మా గోదావరి స్టైల్ అండి ఇది. కోనసీమలో బాగా ఎక్కువ వండుకుంటారు. ఏంటంటే ఏ కూరగాయలు లేకపోయినా ఈ రెండు ఉన్నాయంటే చాలు, కలిపేసి వండేస్తారు, అంత బాగుంటుంది. తాలింపు ఏమిటది, మామిడికాయ వంకాయ తాలింపు అండి, చాలా బాగుంటుంది అన్నమాట. మామిడికాయలు ఉన్నప్పుడల్లా కూడా సీజన్లో నేనైతే వండుతాను. దీంట్లో కాంబినేషన్ కింద వెజ్ అయితే ఇలా ఈ రెండే కలుపుకోవాలి. నాన్ వెజ్ తినే వాళ్ళు అయితే మాత్రం ఇందులో ఎండు రొయ్యలు కానీ పచ్చి రొయ్యలు కానీ వేసుకుంటే ఉంటుందండి టేస్టు. అబ్బా వేరే లెవెల్ అన్నమాట. చాలా ఇష్టము. మా నానమ్మ నా చిన్నప్పుడు చాలా బాగా వండేది ఎక్కువ. మా అమ్మమ్మ నానమ్మలు కానీ అమ్మమ్మ వాళ్ళు కానీ ఇంటికి వెళ్ళినప్పుడు మామిడికాయల సీజన్లో మాత్రం కంపల్సరీ ఇవే వండుతారు. ఈ మామిడికాయ వచ్చి నాకు మా అత్తయ్య గారు పంపించారు, మా ఫామ్లోదే, మా తోటలోవే ఇవి మామిడికాయలు అయితేని. పప్పాయి అలాగే మామిడికాయలు పంపించారు అన్నమాట. నేనైతే ఫస్ట్ వంకాయలు ఉన్నాయి ఇంట్లోని, ఏం చేయాలా అని నాకు ఇలా గుర్తొచ్చింది. చిన్నప్పుడు ఇది అమ్మ వాళ్ళు వండేది, నానమ్మ వాళ్ళు వండిన చిన్నప్పుడు కొన్ని కొన్ని వంటలు అయితే తిన్నా కూడా మర్చిపోలేం కదండి. ఈ జ్ఞాపకాలు అయితే వాళ్ళు వండినవి. ఊర్లో పెద్దోళ్ళు ఇలాగే వండేవారు. మంచిగా ఏం కూర లేకపోయినా ఇది చేద్దాం అది చేద్దాం అని అనుకుని టక్కన అలా వండేసి పెట్టేసేవారండి. అలాగే ఇప్పుడు నాకు అదే గుర్తొచ్చింది మార్నింగ్ లేవగానే, అందుకని చెప్పేసి ఇలాగా నాకు తినాలని కూడా ఉందండి. మామిడికాయ వంకాయ కాంబినేషన్ చాలా బాగుంటుంది, అందుకని చెప్పి ఇలాగా తాలింపు అయితే పెట్టేశాను. ముక్కలు కట్ చేసేసుకుని వంకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, మామిడికాయ ముక్కలు కట్ చేసుకుని కుక్కర్లో అవన్నీ వేసేసుకోండి. కొంచెం ఉప్పు, కారం, పసుపు, నూనె వేసేసుకుని కుక్కర్ పెట్టేయండి. అలా కుక్కర్ పెట్టేస్తే 3 విజిల్స్ వస్తాయి, లేదా 2 విజిల్స్ చాలు, ఎక్కువ ఉడకనవసరం లేదు. చూసారా ఎంత బాగా ఉడికిందో. అలాగా పప్పు గుత్తిచ్చుకుని అలా తులిమేయండి, మెత్తగా చేసేసుకోండి. ఎంత మెత్తగా ఉంటే అంత బాగుంటుంది అనమాట. ఇలా ఒక కడాయి పెట్టుకుని ఆ కడాయిలో ఆయిల్ వేసేసుకుని జీలకర్ర, అలాగే వెల్లుల్లిపాయలు, శనగపప్పు, మినపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు ఇవన్నీ కూడా వేసుకుని తాలింపు అయితే వేసుకోండి. కొంచెం ఇంగువ వేసుకోండి. ఇంగువ వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది, స్మెల్ కూడా చాలా బాగుంటుంది. నేనైతే ఇలాగా వేసేసుకుని తాలింపు అయితే వేసేసాను. దాంట్లో కలిపేసుకోవాలన్నమాట. ఆ తర్వాత కొంచెం ఆయిల్ వేసుకుని సపరేట్గా ఒక ఉల్లిపాయ తరుక్కుని వేపుకోండి. ఇలా వేపుకున్న కచ్చాబిచ్చా ఉల్లిపాయ ఆ తాలింపులో వేసేయండి. అబ్బా పుల్ల పుల్లగా ఉల్లిపాయ తింటుంటే నోట్లో పడినప్పుడు ఎంత బాగుంటుందో ఒక్కసారి అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుంది ఈ వంకాయ మామిడికాయ తాలింపు అయితే. అలాగే నేను ఒక్కరోజు నాన్ వెజ్ తినేటప్పుడు నేను చేసి చూపిస్తాను. ఎండు రొయ్యలు కానీ పచ్చి రొయ్యలు కానీ వేసి చేసి పెడతాను అనమాట. ఒక్కసారి అయితే వీడియో చూసేయండి, చాలా సింపుల్గా ఈజీగా అయిపోతుందండి. 5 నిమిషాల్లో కుక్కర్ పెట్టినామంటే కట్ చేసి టకా టకా అయిపోతాయి, ఎక్కువ పని ఉండదు. అలాగే ఇంకో అదే కడాయిలో కొంచెం జీలకర్ర, ఆవాలు, నూనె, శనగపప్పు ఇవన్నీ వేసుకుని బెండకాయ ఫ్రై చేస్తున్నానండి. బెండకాయలు కోసేసుకున్న వంకాయ ముక్కలు పొయ్యి మీద పెట్టాను కదా, పెట్టేసినాక అది అవుతున్నప్పుడు ఈ లోపల బెండకాయలు కట్ చేసి పెట్టేసుకున్నాను. ఈ బెండకాయ వచ్చి ఫ్రై మా పిల్లలకండి. మా పిల్లలు అస్సలు తినరు పుల్లగా ఉంటే, అందుకని చెప్పేసి వాళ్ళ కోసం దాంట్లో ఏదైనా పచ్చిరొయ్యలు అలా వేస్తే తినేస్తారు, కానీ ఇది ప్లెయిన్గా మరి అందుకని చెప్పి ఇవాళ వంట అయితే నాది బెండకాయ ఫ్రై, వంకాయ మామిడికాయ తాలింపు అండి. చాలా బాగుంటుంది, ఒకసారి అయితే ట్రై చేసేయండి. వీడియో కాక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అంతేనండి, బెండకాయ ఫ్రై తాలింపు అయిపోయింది.